ఏమే ఎండు మిరపకాయలు ఉప్పు తీసుకురావా ఎవడో దిక్కుమలేదు దిష్టి కొట్టేసినట్టు నేను నేర్సం చేసింది దేశ దిమ్మిరికి దిష్టి కూడా తగ్గుతుందబ్బా మన గుమ్మనికి బూర్దు గుమ్మడికి వెళ్ళాడుతుంది కదా తీసుకొచ్చి నీ బుర్ర మీద కొట్టిననుకో గుమ్మడికాయ వేస్ట్ అయిపోతుంది వద్దులే ఏమైంది అరటి తొక్కలా అలా ఏలాడిపోయారు వర్క్ హీట్ ఆ హీట్ కి మావిడేకులు సిరీస్ లో ప్రసాద్ పెళ్లం చేసిన అస్థికి ఫ్రై లా మాడి మసి అయిపోతానని తెలుసా స్పీడ్ గా వర్క్ చేస్తుంటే ఆఫీసులో అందరు కాన్సన్ట్రేషన్ ఆమెదే అందుకే నేర్సం నువ్వు దిష్టిది

చెప్పాక సీనట్టు పెట్టుకుని చిక్కుడుకేసెలావుని వేసుకోనుకో నువ్వు వదిలేస్తావేంటి డీప్ ఫ్రై చేసేవు ఆ మాత్రం బై ఉంటే ఓకేలే బేసిక్గా ఏ బర్త్ అయినా ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు హ్యాపీగా రాకూడదు ఓసారి నేను హ్యాపీగా ఇంటికొస్తే ఏమైందో తెలిసా సడు నువ్వు వస్తావా అని నేను సిల్క్ చీర కట్టుకుంటి ఆహా రబ్బయ్యా సిల్క్ చీర కట్టుకుంటి ఆహా ఏంటి మంచి హుషారు మీద ఉన్నారు ఏమీ లేదు ఏ నాతో చెప్పకూడదా చెప్పడానికి ఏముంది చెక్కుడు ఏమీ లేదు అంటున్నారు కదా అర్థమైంది దారిలో ఎవరితో లిఫ్ట్ అడిగి ఉంటది అదేం లేదు ఏదో పాంబల మొహ నువ్వును ఆఫీస్ ఏదో సరదాగా గడిచింది అంతే ఆఫీస్ లో సరదా ఎవరితో మన రిసెప్షనిస్ట్ దేవితోనా అదో దేవకన్యా నువ్వు దేవదోత నేను అమరీష్ పూరిని నిమ్మకాయలు ఎలా తీస్తా ఇద్దరితో సరసాలు అప్పుడే అది దేవత అయిపోయిందా అలా అనకే దేవి చాలా మంచి పిల్ల నేనెవరు మంచ కింద నల్లా కాదు గోడ మీద బల్లి దాని మీద ఈగ కూడా వాళ్ళనివ్వట్లేదు కదా పేడార్థాలు తీస్తే వచ్చే జన్మలో పేడ పురిగే పుడతాం నేను పేడ పురిగే పుడితే మీరు ప్రేమకు లేపడతారా రైలు బోగి లింకులు కలిపినట్టు అలా లింకులు కలిపి ఎత్తన పెట్టి నీ లిప్స్ మీద ఫెవికి కయ్యా అమ్మా నేను లింకులు కలుపుతా మీరు లవ్ చేసుకొని న్యూ పాడుకోండి చా ఈ కొంపలో నవ్వడం కూడా తప్పేనా ఆహా నేను కష్టపడి చాకరీ చేస్తుంటే ఇది మీకు కొంపలా కనబడుతుందా నువ్వే కాదు నేను కూడా గుడ్డు కానిగద్దలా గూళ్ళు పడిపోయేదాకా కష్టపడుతున్నాను మరి కష్టపడేవాడికి పొద్దున్నే స్ప్రేలు సెంట్లు ఎందుకమ్మా నేను సాఫ్ట్వేర్ నే గా ఉండాలి నేను కూలిదాన్న దుకాణాలు చాలా బెటర్ ఈ కూలి దాన్ని ఇంకెందుకో నేను మా పుట్టింటికి పోతా మీరెళ్ళి దాంతో ఇంకా ఆకలేకపోతుందే ఏడో ఒకండి అన్నం పెడతా రండి గురించి పోరే ఆఫీస్ నుంచి తిట్టుకొచ్చేది హ్యాపీగా రాకండి రా అప్పటి బయట ఎంత హ్యాపీగా ఉన్నా ఇంటికి మాత్రం ఏడు మొహన్ తో నువ్వు గుండెలు తీసిన గుండదంటే ఈ పాండమోహన్ అంతా పడగలవా కోడైల కాడ బిందులు పెట్టు బాక్సింగ్ చేస్తారు చూడు ఆ బ్యాచ్ ఇది కొంచెం నవ్వుతేనే తట్టుకోలేదు ఎదవ మొహం ఇది ఎప్పుడొచ్చింది ఇందాకే వచ్చింది నీకు తెలుసా చెప్పలేదు ఏంటి నాన్న అల్లుడు ఫోన్ నువ్వు అంటే నీతో చెప్తే నాశనం చేసేస్తావు కదా ఇదిగో అందుక ఉన్నాడు మాట్లాడు ఏంటి ధైర్యంగా నిజాలు మాట్లాడేస్తారులేరా నా కూతురు జస్ట్ నాశనమే నా పెళ్ళామైతే సర్వనాశనం దుంప నాశనం కూడా రెడీ ఇంతక ఏంటి మేటరు ఆ దుంప గురించి అల్లుడు దిగులు అంతాను దానికి ఏ సంబంధం సెట్ అవట్లేదు సెట్ అయ్యే సంబంధం ఏమో సడగొట్టేస్తుంది చివరికి ఏ చెట్టు కింద చెట్టు దోశలు వేసుకుంటది మీరు అత్తయ్య గారు చట్నీ లేని ఫ్యామిలీ సెట్ అయిపోతారు అందుకే నీకు ఫోన్ చేశాను కొంప తీసి నన్ను పళ్ళు కడమంటారా ఏంటి పళ్ళు కాదు అల్లడు దాని తాంబూలాలు సెట్ చేయాలి తాంబూలాలా ఈ జనరేషన్ లో అమ్మాయిలకి తాంబూలాలు సెట్ చేయడం అంటే పేకల దాకా మెక్కేసి తాంబూలం వేసుకున్నంత ఈజీ కాదు మన పేక మనం ఉచ్చు బిజించకు నూరేసుకున్నంత కష్టం పెడక మొహం మీద వేసుకుని పెడత పగల కొట్టేసుకోవడమే అలాంటివి పగలకుండా నువ్వే ఎలాగైనా దాన్నో దారులో పెట్టి ఎవరో ఒకళ్ళ ఇంట్లో దీపం పెట్టి ఎలా చేయాలడు మా అయ్యగారు మీకు తెలుసు కదా దీంతో ఎవరింట్లో అన్న దీపం పెట్టితే ఆ తర్వాత ఆ కొంపలు ఉన్నవాళ్ళందరూ తలకాయల దగ్గర దీపాలు పెట్టుకోవాలని తప్పదు కదా ఆలుడు ఇంకా దాన్ని ఇంట్లో పెట్టుకున్నావంటే నీ తలకాయ దగ్గర పెట్టేస్తుంది దీపం అమ్మో అది నిజమే ఇప్పుడు ఏం చేద్దాం ఉంటారు మంచి అమ్మాయిలా మార్చాయి అంటే ఈ వంట అది చేసి ఈ లూడ్చి మొగుడిని కౌర వింటారా అల్లగా ఎగ్జాక్ట్ గా కష్టం మాగారు కావాలంటే పెళ్ళైన సంవత్సరానికి గిడాకులు ఎలా తీసుకోవాలో నేర్చుకోమంటే ఎన్నే నేర్చుకుంటారు ఇప్పుడు అదే ట్రెండ్ అనుకో అందుకే సాంప్రదాయబద్ధంగా మొగ్గుతో కలకాలం కలిసి ఉండేలా ట్రైన్ చేయాలి అంటే నా పెళ్ళైన కొత్తలో నీ పెద్ద కూతురు నా నరాలు దింపేసి గిటార్చాడు అబ్బా ఇది ఇంకొకరు వాయించకుండా చూడమంటారు అంతే కదా అంతే సరే నేను చూసుకుంటాను ఫోన్ పెట్టండి మీరు పెట్టండి ఫోను